హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ 18, 2025. ఇవాళ బుధవారం. ముందుగా బయట నుంచి 20,000 బస్తాలు వచ్చినాయండి. మొత్తం కలిపి శాంపిల్స్ ఒక 80,000 బస్తాలు ఉంటాయి. మార్కెట్ ఎప్పట్లాగే స్లోగానే ఉంది. సేల్స్ ఏదో ఉంది అన్నట్టుగా ఉందండి. ఏదైనా స్లోగానే ఉంది మార్కెట్. రిక్వెస్ట్ అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. చాలామంది వీడియోలు చూడట్లేదు, మార్కెట్ దాని ఏముందిలే అని. మార్కెట్ బాగాలేకపోతే అంతేలేండి, చూడట్లేదు అందరూ. రిక్వెస్ట్, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ అయితే చూడలేదండి. బెస్ట్ 12,000 చూశాను. బాగుంది క్వాలిటీ, బెస్ట్ అంతే, సైజ్ తక్కువైనా బెస్ట్ బాగుంది. 12,000 దాకా చూశాను. డీలక్స్లు ఏం పెట్టలేదండి ఎవరు. ఉన్నాయి కానండి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. ఎవరు అంత హడావిడిగా అనేవాళ్ళు లేదు. రేట్లు పెంచి పెట్టట్లే వాటికి. అంత 10,000 లోపు అడుగుతున్నారు. 7,000, 8,000, 9,000 అట్లా అడుగుతున్నారు. అందువల్ల అవ్వట్లేదు సేల్స్. 1081లో నాకేం ఎక్కడ కనపట్లేదండి మార్కెట్లో. ఇంకా నంబర్ 5 విషయానికి వస్తే మీడియాలు పిక్కల నుంచి ఉన్నాయండి. పిక్కల నుంచి చూశానండి. పిక్కలు 6,000 నుంచి 7,000 ఏసీఏ. మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి. మీడియాలు రన్నింగ్ మార్కెట్ మీడియాలు వచ్చేసి 8,000 నుంచి 9,000 దాకా అడుగుతున్నారు. 8,000, 8,500 మ్యాక్సిమంగా అడిగారండి. 9,000 కూడా కష్టం మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు కూడా 10,000, 10,500 అడుగుతున్నారు. అది కూడా అందరూ లేదు, ఎవరు పెద్ద కొంట్ల. బెస్ట్ రకాలు సైజ్ తక్కువ, డార్క్ కలర్ ఉంటాయి, కౌంటర్ సేల్కి పనికిరావు, సేల్స్కి పనికిరావు, లైట్గా డార్క్ కలర్ ఉంటాయి. 11,500 దాకా చూశాను. 10,500 నుంచి 11,500 దాకా చూశాను. కౌంటర్ సేల్కి పనికొచ్చే డీలక్స్లు ఉంటేనే 13,000, 13,500, 14,000 అయినా వేస్తానంటున్నారు. టాప్ క్వాలిటీ ఉంటే కౌంటర్ సేల్కి పనికి వస్తేనే. ఆ రకాల మార్కెట్లో లేవు. సేమ్ 341 కూడా అంతే. పిక్కలు మీడియాలో ఉంటే 8,000 నుంచి 10,000 లోపు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమం 11,000, మీకు 11,500 పెట్టి ఎవరు పెద్ద కొనట్లేదండి. ఉన్నాయి కానండి, పెద్ద ఎవరు కొనట్లా. 11,000, 11,500 టాప్ మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఒక రేటుగా లేదండి. 12,000 ఉంది, 13,000 కూడా ఉంది బెస్ట్. 12,000, 12,000 నుంచి 13,000 మధ్యలో 341 బెస్ట్లో ఉన్నాయి. డీలక్స్ 13,500 చూశాను. భద్రాచలం డీలక్స్ కూడా 13,500 చూశాను. సూపర్ డీలక్స్ ఒక 20 బస్తాలను, ఒక లాటు 30 లాటు, చిన్న లాట్లే 14,000 వేశారండి. ఒక 20 బస్తాల లాటు మాత్రం 14,000 రైతు ఇష్టపడ్డాడు. ఇంకో 30 లాటు 14,000 రైతు ఇష్టపడట్లేదంట. సో ఆ 30 బస్తాల లాట అయిపోయింది. ఈ 20 బస్తాల లాటు మాత్రం 14,000 కాటా అవుతుందండి. అందరూ కాదు, లోకల్ వాళ్ళు కొంటున్నారు, పౌడర్కి అవసరమైన వాళ్ళు కొంటున్నారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే కాదు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఎవరికి అంత రేటు లేదు. లోకల్ పౌడర్ మిల్లు వాళ్ళే కొంటున్నారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు 14,000 పెట్టట్లేదు, 13.5, 13,500 పెడుతున్నారు 341.
తర్వాత మనకు 5531 సింజెంటా బ్యాడిగి కర్ణాటక వస్తున్నాయండి. 8,000 నుంచి కర్ణాటక బిఎఫ్లు కానీ కొద్దిగా రంగులు ఉంటాయి, 9,000 దాకా కొంటున్నారు. అదే ఈ సంవత్సరానికి అయితే 9,000 నుంచి 10,500 దాకా కొన్నారు. వాటిలోనే బెస్ట్ క్వాలిటీ ఉన్నాయండి కర్ణాటక 11,000 దాకా కొన్నారు. అదే మన దేశవాళీ అయితే మీడియాలు 7,000 నుంచి కొన్నారండి. పిక్కలు లాంటివి మీకు కావాలంటే వీడియో పెడతాను, మధ్యాహ్నం వీడియో చూడండి, చూడట్లేదు చాలామంది. 7,000 నుంచి కొంటున్నారు సింజెంటా పిక్కలు, 8,000 దాకా కొన్నారు మీడియాలు. తర్వాత మీడియంలోనే మంచి శుద్ధమైన రకాలు ఉంటే 9,000 దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000 మధ్యలో మన దేశవాళీ కొంటున్నారండి. బెస్ట్ డీలక్స్ 11,500 నుంచి 12,000 దాకా చూశాను. డీలక్సే 5531 సింజెంటా బ్యాడీ 12,000 వేసారు, బాగుంది క్వాలిటీ. 355 బ్యాడీకి వచ్చేసి మీడియాలు 7,000 నుంచి 9,000 దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు ఒక రేటుగా లేదండి, 10,000 10,500 ఆ రేంజ్లో కొన్నారు, 11,000 దాకా కొన్నారు. 11,500 కొనట్ల. బెస్ట్లే దొరుకుతున్నాయండి 11,500 నుంచి సైజ్ తక్కువ బెస్ట్లే. 12,000 దాకా కొన్నారు. డీలక్స్ అయితే కాదు, 12,000 దాకా బెస్టే కొన్నారు. డీలక్స్లు ఇక్కడ మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి నాకు. 13,000 12,500 వేస్తానంటున్నారు కానీ ఆ రకాలు మార్కెట్లో అయితే కనపడలే నాకు. డీలక్స్ సూపర్ డీలక్స్ 355 బ్యాడీ. ఇంకా ఆర్మూర్లు పెట్టారు కానండి, ప్రజెంట్గా ఆర్మూర్ కొనేవాళ్ళు ఒకళ్ళిద్దరే కనబడ్డారు. 9,500 మీడియం బెస్ట్, బెస్ట్ 10,000, డీలక్స్ 10,300 నుంచి 10,500 అందరూ కొనట్లేదండి. సేల్స్ బాగా వీక్ అండి ఆర్మూర్, ఎక్కడో చోట సేల్ అవుతున్నాయి, అన్నీ సేల్ అవ్వలేదండి మార్కెట్. రోమి 26 మీడియం బెస్ట్ రకాలు ఇది చూశాను 11,500, బెస్ట్ 12,000, డీలక్స్ 12,500 చూశానండి. 12,500 పైన రోమి 26 ఎక్కడ అవ్వలేదండి. రోమి 26 గురించి చెబుతున్నాను. షార్కులు వచ్చేసి మీడియం బెస్ట్ రకాలు 11,000 చూశాను, బెస్ట్ రకాలు 11,500, డీలక్స్ 12,000 చూశాను షార్కులు. అంతేనండి, అంతమించి చూడలేదు. ఇంకా క్లాసిక్ రకాలు కూడా స్లో ఉందండి మార్కెట్. మీడియం బెస్ట్లు 9,000, బెస్ట్లు 9,500, డీలక్స్ 10,000 వేసారు. ఆ 10,000 కూడా లైట్ కలర్ కౌంటర్ సేల్ పనికి వచ్చే వాళ్ళు అయితేనే వేస్తున్నారు, వేరే వాళ్ళు ఎవరైనా అంతేనండి, అంతే. ఇంకా ఎల్లో గోల్డ్ చూశానండి, సైజు పిక్కలు ఉన్నాయి, కొద్దిగా రంగు కూడా అంత కాదు. 20,000 నుంచి 22,000 చూశాను. డీలక్స్ చూశాను ఎల్లో గోల్డ్, మీకు వీడియో పెడతాను. 25,000 పడ్డాయి, నిన్న కూడా పడ్డాయంట. వాళ్ళు షాప్ వాళ్ళు ఫోన్ చేసి ఎలా పిలిచారు, నిన్న వీడియో పెట్టలేదు రాలేదు నువ్వు అని. నేను అటు పోలేదు, ఇవాళ పోయాము, లాట్ ఉంది. ఇవాళ కూడా 25,000 టాప్ క్వాలిటీ వేశారు yellow gold, pure yellow gold deluxe quality కూడా. 2043 పెద్దగా సేల్స్ లేదు. ఏదేమైనా కానీ 10,000 నుంచి 10,500 మీడియాల్లో మంచి రకాలు, సారీ మీడియం బెస్ట్లే, మీడియాలు కాదు మీడియం బెస్ట్లే. ఇక మీడియాలు అయితే ఎవరు అడగట్లేదు, మీడియం బెస్ట్లు 10,500 దాకా కొన్నారు. బెస్ట్లు 11,500 నుంచి 12,000. బెస్ట్ ప్లస్ నిన్న జరిగిందంటండి 12,500. కావాలంటే వీడియో పెడతాను చూడండి, బాగుంది క్వాలిటీ, బెస్ట్ ప్లస్సే బాగుంది, డీలక్స్ అయితే కాదు.
204. ఇక బంగారం కూడా బెస్ట్ 11,500 నుంచి డీలక్స్ 12,000, 12,500 టాప్ క్వాలిటీ అండి. టాప్ క్వాలిటీ అండి బంగారం 12,500. ఇక 334 విషయానికి వస్తే చూడండి, పిక్కలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, 7,000 నుంచి 8,000 కొంటున్నారు. కొద్దిగా తెలపర తగులుతాయి, డార్క్ కలర్ ఉంటాయి, లేట్ వేసి అనుకోండి అయ్యే జరుగుతున్నాయి. ఇక మీడియంలో శుద్ధమైన రకాలు ఉంటే 8,000 నుంచి 9,000 అండి. మీడియం బెస్ట్ రకాలు మంచి రకాలు 10,000, 10,500 నుంచి ఎవ్వరు అడగట్ల. ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్ అదే ఉందండి. 9,000 నుంచి 10,000, 10,500 నుంచి ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్ లేదు. ఇంకా లోకల్ మన మద్రాసు వాళ్ళకి కానీ తమిళనాడు కౌంటర్ సేల్కి కానీ 11,000, 11,500 బెస్ట్లు. డీలక్స్ 12,000 అండి. సూపర్ 10 అయితే 12,500 ఉంది, 13,000 కూడా వేస్తానంటున్నారు. సుపీరియర్ ఉంటే చూపించమని తమిళనాడు పార్టీ ఒక అతను, మా మద్రాసు కాదులేండి, మనకు సౌత్కి అదే తమిళనాడు కానీ కేరళ కానీ అంటే పంపిస్తారు. టాప్ క్వాలిటీ అడుగుతాడు ఆయన, ఎప్పుడు మార్కెట్లో ఆయనకి టాప్ క్వాలిటీయే కావాలి. 13,000 అయినా వేస్తానంటున్నాడు. ఉంటే చూడండి మరి, టాప్ క్వాలిటీ 13,000 వేస్తానంటున్నాడు సౌత్ పార్టీ ఒక అతను. తేజ అండి, తేజ ఎప్పట్లాగే చైనా వాళ్ళు ఎవరూ లేరు, ఒకళ్ళిద్దరు కొంటున్నారండి. 12,000, 12,500 బెస్ట్ ప్లస్లు అడుగుతున్నారు. బెస్ట్ బెస్ట్ ప్లస్లు 12,000, 12,500. ఇక బంగ్లాదేశ్ పార్టీయేనండి మెయిన్ మార్కెట్లో. బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారండి మార్కెట్లో, వాళ్ళే నిలబెడుతున్నారు. 12,500 నుంచి 13,000 దాకా బెస్ట్ బెస్ట్ ప్లస్ కొంటున్నారు వాళ్ళు నచ్చితే. డీలక్స్ 13,200 నుంచి 13,600 దాకా టాప్ క్వాలిటీ కొన్నారండి. 13,700, 13,800 అక్కడక్కడ జరిగిందండి మార్కెట్లో కాదు అది. ఎవరో ఒక లాటు అరకొర లాటు మన లోకల్ వాళ్ళు కొంటున్నారు, ఎక్స్పోర్ట్ అయితే కాదు. ఎక్స్పోర్ట్ వాళ్ళు 13,500, 13,600 టాప్ పెట్టి కొంటున్నారు, అంత మించి కొంటున్నారు. తాళ్ళు విషయానికి వస్తే తాళ్ళు వచ్చేసి 6,000, 6,500 నుంచి 7,000. కలగలుపులు ఎరుపులాగా ఉన్నాయండి, 7,500 కొన్నారు. ఇంకా ఆర్మూరు తాలు ఏం కనపడలేదండి మార్కెట్లో, ఉన్నా కూడా 4,500 నుంచి 5,000, 5,500 కొంటున్నారు. సీడ్ తాలు కూడా అంతేనండి, 4,000 నుంచి 5,000 ఎక్కువ కొన్నారు. రంగులు బాగుంటే డీలక్స్ కలగలుపులాగా ఉంటే 5,500 కొన్నారు. ఒక నంబర్ 5 ఎరుపులాగా ఉన్నాయి, ఒక 341 ఎరుపులాగా ఉన్నాయండి. కలగలుపులు లాల్ కట్టు, ఫుల్ లాల్ కట్టు అంటారు చూసారా, అయ్యే 6,000 దాకా కొన్నారు. 334 తాలు కూడా హడావుడు లేదు, 4,000, 4,500 మధ్యలో ఎక్కువ కొంటున్నారు. 5,000 ఉంటే ఎరుపులాగా ఉంటే తగులుతాం. సో ఇది మార్కెట్ రిపోర్ట్ అండి. చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని అమ్ముకోండి. పంట తగ్గించుకోండి, అంత మించి ఏం చెప్పేది. పంట తగ్గిస్తేనే రేట్లు పెరుగుతాయి, లేదంటే పెరగవు. రిక్వెస్ట్ చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.